A seven news Andhra.
Modi అనగానే అందరూ ఓ గుజరాతీ అనో, హిందుత్వవాది అనో, ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ అనో, రాజకీయ నాయకుడనో, ముఖ్యమంత్రి అనో, ప్రధాని అనో ఇలా తమకు తోచింది భావిస్తుంటారు. ఆయనంటే పడనివారు ఇంకా బోలెడు విధాలుగా భ్రమించి భయపడుతుంటారు. కానీ నిజంగా మోదీ ఎవరు? మోదీ ఒక కర్మయోగి. తన కోసం తాను సన్యాసిగా మారి పరివ్రాజకుడై పోదామనుకున్న అవధూత. ఇవాళ మన కోసం కర్మయోగిగా మారిన నిత్యం కష్టపడుతున్న దైవం. దైవం పంపిన దూత. ఆయన ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. భార్యని పట్టించుకోలేదు. ఇలాంటి మాటలే మీడియా వాగుతుంది. కానీ ఇంటి నుంచి బయలుదేరిన ఆ సత్యాన్వేషి తరువాత ఏం చేశాడు? ఇది తెలిసి కూడా చెప్పదు మీడియా. చెప్పని మోదీ పరివాహక జీవితం ఏంటంటే ఇల్లు వదిలి బయలుదేరిన నరేంద్రుడు దేశమంతా తిరిగాడు. ఆర్ఎస్ఎస్ ప్రచారక్గా కాదు. కేవలం ఒక సత్యాన్ని అన్వేషించే సనాతన ఆత్మ స్వరూపిగా. అలా తిరిగి తిరిగి ఆయనే చివరకు మోక్షం కోరే అందరూ చేరే కేంద్రానికే చేరారు. హిమాలయాలకు. హిమాలయాల్లో అనేక పుణ్యక్షేత్రాలు దర్శించిన మోదీ మానస సరోవరం కూడా సందర్శించారు. మౌంట్ ఎవరెస్ట్ పర్వతం అధిరోహించి పర్వత శిఖరాగ్రం అధిరోహించలేదు, తిరిగొచ్చారు. స్వరాష్ట్రంలో రాజ్కోట్కు వచ్చిన రామకృష్ణ మఠం చేరుకుని అక్కడ స్వామీజీ ఆత్మస్థానందజీ మహారాజును ఆశ్రయించారు. తనకు సన్యాస దీక్ష ప్రసాదించమని అభ్యర్థించారు.